గుంటూరులో వీఆర్హెచ్ నూతన వస్త్రాలయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రమ్యశ్రీ ఆధ్వర్యంలో జేకేసీ కాలేజీ రోడ్లో ఈ షోరూం ఏర్పాటు చేశారు. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై షోరూం ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మాట్లాడారు. శారీస్, డ్రెస్సెస్ కొత్త మోడల్స్ తీసుకువస్తూ నగర ప్రజలకి అతి తక్కువ ధరలకి అందించడం జరుగుతుందని తెలిపారు. షోరూం నిర్వాహకులు రమ్యశ్రీ మాట్లాడుతూ మా వద్ద శారీస్, డ్రెస్సెస్, కొత్త కొత్త long frock, fancy saris, Dharmavaram saris, cotton saris, Gadwal saris అనేక రకాలైన మోడల్స్ తీసుకువచ్చి నగర ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు.
చూద్దాం సార్, ఆ ఫ్యాన్ చూపినా బాబు లోగోలు పెట్టండి ఒక నిమిషం.
అండి, ఇవాళ విఆర్హెచ్ వస్త్రాలయంకి ఓపెనింగ్కి వచ్చాను. చాలా చక్కగా జేకేసీ రోడ్ లో 3 స్టేర్స్ బిల్డింగ్ లో మ్యాచింగ్స్, ఫ్యాబ్రిక్స్, అదే విధంగా శారీస్, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ ని చాలా యూనిక్ కలెక్షన్ తో ఏర్పాటు చేసుకున్నారు రమ్య గారు. వారికి శుభాకాంక్షలు. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కలెక్షన్ ని చూసి and with all affordable prices ఉన్నాయి. కంచిపట్టు శారీ మనకు మార్కెట్ లో 40,000 కి దొరుకుతుంది. రీజనబుల్ ప్రైజెస్ తో మంచి డిజైన్స్ తో మీరు ఇక్కడ అందుబాటులోకి ఉంచారు. అదే విధంగా ఫ్యాబ్రిక్స్ కూడా ఇప్పుడంతా స్టిచ్చింగ్ మీద ఎవరి స్టైల్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఫ్యాబ్రిక్స్, మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటే చాలు. అండ్ అది కూడా తక్కువ కాస్ట్ తో ఉంటే మంచి డ్రెస్ కానీ లేదంటే ఒక యూనిక్ మోడల్ రెడీ అవుతున్న పరిస్థితుల్లో వీరు దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి కంప్లీట్ ఒక ఫ్లోర్ అంతా ఫ్యాబ్రిక్స్ పెట్టడం జరిగింది. అండ్ అదే విధంగా మ్యాచింగ్స్ కూడా ఇది ఒక వన్ స్టాప్ సెంటర్ లాగా ఒక మహిళ ఇక్కడికి వచ్చిందంటే అన్ని ఒక టైలర్ కి కూడా అందుబాటులో అన్ని ఉండేలాగా కూడా ఏర్పాటు చేసుకున్నారు. వెరీ గుడ్ అండి. సో అందరికీ కూడా వీరు అందుబాటు ధరలతో మంచి నాణ్యతతో అదే విధంగా మంచి డిజైన్స్ తో ఇక్కడ ఫ్యాబ్రిక్ అంతా ఇస్తున్నారు కాబట్టి అందరూ వీళ్ళని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి రమ్య గారికి అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు.
నేను ఇక్కడ జేకేసీ రోడ్ లో కెనరా బ్యాంక్ ఎదురుగా బట్టల షాపు ఓపెన్ చేశాను. మా దగ్గర అన్ని రకమైన పట్టు చీరలు, కంచి పట్టు, బెనారస్, పోచంపల్లి, ఇక్కత్, బెనారస్, మష్రూమ్ పట్టు అన్ని రకాలమైన దొరుకుతాయి. Calcutta saris, Surat saris, fancy work saris అన్ని రకమైన అన్ని అందుబాటు ధరలో దొరుకుతాయి. సెకండ్ ఫ్లోర్ శారీస్ అండి, ఫస్ట్ ఫ్లోర్ ఫ్యాబ్రిక్స్, అన్ని రకమైన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. నెట్, అట్లా టిష్యూ, టస్సర్ అన్ని రకమైన దొరుకుతాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో మ్యాచింగ్స్ దొరుకుతాయి. శారీ మ్యాచింగ్స్, లైనింగ్స్, ఫాల్స్ అట్లా దొరుకుతాయండి. గుంటూరులో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని వచ్చి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై కాంగ్రెస్ పార్టీ చేసిన విమర్శలను బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు దారా అంబేద్కర్ ఖండించారు. గుంటూరులోని ఎస్సీ మోర్చా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో అంబేద్కర్ ని అవమానించింది కాంగ్రెస్ పార్టీయేనని చెప్పారు. ఎన్నికల్లో ప్రత్యర్థిని పెట్టి ఓడించారని తెలిపారు. అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించారని అన్నారు. రాజ్యాంగం పట్ల కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం గౌరవం లేదని చెప్పారు. అదేవిధంగా బీజేపీ ద్వారానే దళితుల అభ్యున్నతి సాధ్యమవుతుందని వెల్లడించారు.
ఎక్సైజ్ కమిషనర్ చేశాడా?
అవునా? అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల్ని కాంగ్రెస్ పార్టీ వారు అనుచితంగా ప్రవర్తించటం, వారు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అని అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించింది కాంగ్రెస్ పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నికల్లో నుంచుంటే ఆయనకు ప్రత్యర్థిగా నుంచోపెట్టి అంబేద్కర్ గారిని ఓడించి ఆయనను ఆత్మక్షోభకు గురి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనుక నిజంగా రాజ్యాంగబద్ధంగా పాలన కొనసాగించి ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దళితుల వెనకబాటు అనేటువంటిది ఉండేది కాదు. నిజంగా రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ పార్టీ కనుక పాలన కొనసాగించి ఉంటే సమన్వయం, సమన్యాయం, అదేవిధంగా సమానత్వం జరిగేటువంటి పరిస్థితి ఉండేది. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు, మోడీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వారు వక్రీకరించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాజకీయంగా లబ్ధి చేకూరుదామని చెప్పి వారు ప్రయత్నించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తక్షణమే ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అందరూ కూడా పార్లమెంట్లో రాజకీయంగా లబ్ధి కోసం రాజకీయంగా లబ్ధి పొంది ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ఒక రకమైనటువంటి అబద్ధాలని ప్రచారం చేయాలన్నటువంటి ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ప్రవర్తించడం, వారు పార్లమెంటు వేదికగా ప్రజల ఆలయం పార్లమెంట్లో వారు ఈ విధంగా ప్రవర్తించడం అనేటువంటిది దేశ ప్రజల్ని నిజంగా రాజ్యాంగం పైన ఉన్నటువంటి గౌరవాన్ని, కాంగ్రెస్ పార్టీ వారికి ఉన్నటువంటి గౌరవాన్ని దేశ ప్రజలు ప్రశ్నించే విధంగా వారి ప్రవర్తన ఈరోజు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా మీరు గమనిస్తూ ఉంటే ఈ దేశంలో ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి పాలన ద్వారా దేశంలో దళితులు ఈరోజు సమానత్వాన్ని
యేసుక్రీస్తు జీవితమే ఆదర్శనీయమని నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు తెలిపారు. గురువారం గుంటూరు నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో MLC Chandragiri Yesuratnam, MLA Galla Madhavi, Madiga corporation chairperson Undavalli Sridevi, deputy mayor Sheikh Sajeela, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు. క్రిస్మస్ వేడుకల ద్వారా యేసుక్రీస్తు సందేశాన్ని నేటి తరానికి తెలియచేయడం జరుగుతుందని చెప్పారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏటా సంక్రాంతి వేడుకలు, సెమీ క్రిస్మస్ వేడుకలు, ముస్లిం పర్వదినాలైన బక్రీద్, రంజాన్లకి ప్రత్యేక చర్యలు తీసుకుంటూ మత సామరస్యానికి కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ షేక్ సజీలా, అదనపు కమిషనర్ చల్లా ఓబులేసు, బిషప్ జోహాన్ బాబు, అలాగనే ఫాదర్లు శామ్యూల్ జాన్, సూర్యప్రకాష్ రావు, డిప్యూటీ కమిషనర్లు, కార్పొరేటర్లు, డిప్యూటీ కమిషనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజుల నేలలో జయము జయము జయమహో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
పవిత్రమైనటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసం. అది ఒక నెల రోజులు ఉంటది, అమావాస్య నుంచి అమావాస్య వరకు. అదే ముస్లిమ్స్ కి పవిత్రమైనటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది రంజాన్ మాసం, అది కూడా ఒక నెల రోజులు ఉంటది. అదేవిధంగా క్రిస్టియన్స్ కి పవిత్రమైన మాసం ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్ మాసం, నెల రోజులు ఉండేటువంటి పరిస్థితి.
అంటే మన భాషలు వేరవచ్చు, మన మతాలు వేరవచ్చు, మన అభిప్రాయాలు వేరవచ్చు, మన కులాలు వేరవచ్చు, కానీ దేవుడు ఒక్కడే అనడానికి నిదర్శనం ఇంతకన్నా ఏం కావాలి అనేది మాత్రం ఇది అక్షర సత్యం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందాక కమిషనర్ గారు కూడా చెప్పారు, ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలు చాలా గొప్పగా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంటది. లాంటి నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, పుర ప్రముఖుల్ని, అధికారుల్ని, ఉద్యోగస్తులందరూ కూడా ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఆహ్వానించడం జరుగుతూ ఉంటది. అదేవిధంగా సంక్రాంతి కూడా 3 రోజుల పాటు ఎన్టీఆర్ స్టేడియంలో చాలా గొప్పగా నిర్వహించడం జరుగుతూ ఉంటది. దానితో రంజాన్ కూడా.
వాళ్ళందరూ కూడా మీరు ఈ క్రిస్మస్ సందర్భంగా వాళ్ళందరూ కూడా మీరు సహాయం చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక శాంటా క్లాస్, ఒక క్రిస్మస్ తాతను చూడాలని నేను కోరుకుంటూ ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చి, మరి ఈ రోజు నేను 5 years ఎమ్మెల్యేగా ఉన్నా కానీ నేను ఎప్పుడు ఇక్కడికి రాలేదు. This is the first visit of my.
Guntur తూర్పు నియోజకవర్గంలో అయ్యప్ప పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా 17వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బ్రహ్మసాని శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకను కూడా ఉత్సాహంగా జరిపారు. అతిథిగా తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ శ్రీనివాసరావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ బలోపేతంతో పాటు విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం ఆనందంగా ఉందని తెలియజేశారు. కష్టపడే నాయకులకు పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
అన్న పక్కనుండు సీనన్న.
ఇస్తే అందరు చేసుకుంటారు. Okay, congrats. I wish you many more happy returns. God bless you. కానీ అందరూ కూడా కొంచెం ముందు చూసేసుకో.
సీనియర్ నాయకుడు సోదరులు బ్రహ్మసాని శ్రీనివాస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు ఈరోజు కేక్ కటింగ్ చేసుకొని ఆయనకు హార్దికమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేస్తున్నటువంటి బ్రహ్మసాని శ్రీనివాస్ గారు రాబోయేటువంటి రోజుల్లో మంచి పదవుల్లో ప్రజాసేవలో అంకితం కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకు భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, అలాగే అన్ని విషయాల్లో కూడా అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యేసుక్రీస్తు ప్రబోధించిన ప్రేమ, దయ, కరుణ అందరూ అలవర్చుకోవాలని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళగిరి సమీపం ఆత్మకూరులోని నిర్మలా ఫార్మసీ కళాశాలలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి రాకను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షల్ని తెలియజేశారు. సిస్టర్స్ నన్ను కలిసినప్పుడు నాకు చిన్ననాటి పాఠశాల రోజులు గుర్తుకొచ్చాయని లోకేష్ తెలిపారు. అప్పుడు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించేవారు. క్రిస్మస్ అంటే ప్రేమ, దయ, కరుణ మనమేంతో ఇతరులకు తెలియచెప్పటం, ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ, శాంతిని కలిగి ఉండాలని జీసస్ బోధించారని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో father Andhra Loyola college YSJ founder director Bala Bollineni, reverend sister కళాశాల డైరెక్టర్ డాక్టర్ you శౌరీలు, reverend sister కళాశాల కరెస్పాండెంట్ తదితరులు పాల్గొన్నారు.
Prayer for him, for all the time and the love that he has given to us. Now, in the name of
Our privilege and honor to have the president personality for the celebration. Sir, thank you so much for your love and your presence here. We have the Santa celebrating Christmas for Lokesh sir. May I kindly request sir to accept.
Semi-Christmas programs that is being held today at the Nirmala College. When sisters came and met me, it reminded me of my school days. I did my junior college, 11th and 12th grade in Little Flower Junior College, and I remember the celebrations that we had there. Christmas is about love. It's about kindness and compassion. It's also about sharing what we have. Jesus has taught all of us to live in peace and harmony with each other. And this is something that all of us have to remember. All of us together need to strive to make the communities, the societies that we live in, more peaceful and tolerant. Christmas is about giving back to people who are also less fortunate. I started my journey in Mangalagiri in 2019. I lost in 2019. But I truly believe that I should again succeed where I lost. Why am I sharing this with you here? In our journey of our life, we will have many failures coming our way, but that should not deter us. There is a saying, failure is a stepping stone for success. And I believe I am an example standing in front of you. God has His own way. He designs His own challenges for us. I truly believe that He tests us again and again. And all of us should take a
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు అధ్యక్షతన పూసపాడు విఘ్నేశ్వర సేవా కమిటీ హాల్లో పేద ప్రతిభ కలిగిన విద్యార్థిని కొమరనేని గౌతమికి గంట నాగభూషణం వంకాయలపాటి శివరామకృష్ణ జ్ఞాపకార్థం వీరి కుటుంబ సభ్యుల సౌజన్యంతో ల్యాప్టాప్ ను అందించడం జరిగింది. కార్యక్రమంలో ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు మాట్లాడారు.
విద్యార్థికి కొమరనేని గౌతమి అనే విద్యార్థికి గంటా నాగభూషణము మరియు వంకాయలపాటి శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వీరి కుటుంబ సభ్యుల సహకారంతో ల్యాప్టాప్ ని అందించడం జరుగుతున్నది. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన టీట్ క్యాంప్ చైర్మన్ అయినటువంటి AP స్టేట్ చైర్మన్ అయినటువంటి పిల్లి మాణిక్యరావు గారు రావడం మనకు చాలా అద్భుతం.
ఆయన సేవలు కానీ, ఆయన సేవా బాంధవుడు, స్నేహశీలి, స్కూలు, నేను త్రాగిన నీరు, నేను చూసిన ప్రకృతి నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఏదో ఒకటి నాకు చేయాలనేటువంటి ఆలోచన గ్రామానికి మనకు చేతైంది, ఏదో మనకు చేతైనటువంటిది మనకి ఏదో విధంగా చేస్తే అది ఒక తృప్తి. ఒకళ్ళ కోసం మనం చేయాలనేటువంటి ఆలోచన కాదు, లేకపోతే 10 మంది చెప్పుకుంటారనో, లేకపోతే నా గురించి 10 మందికి తెలియాలనో అలాంటి ఆలోచన అయితే నాకు లేదు. మనం ఏదైనా సరే చేసే దానిలో తృప్తి, అది ఆ తృప్తి ఒక్కటి ఉంటే, భగవంతుని ఆశీస్సులు ఉంటే మనకి సంతోషం. అలాగే.
ఇచ్చాము. నేను మా సొంత చెల్లిని కూడా నూనె రోసి గారి అబ్బాయి వేరే గారికి ఇవ్వడం జరిగింది. అందువల్ల నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తానే ఉంటాను. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. ఈరోజు కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు చాలా మంచి కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో చేస్తా ఉన్నాడు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతోటి ఆయన చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు. ఆయన ఇందాక చెట్లు నాటే విషయం గురించి మీకు చెప్పారు. వాస్తవానికి మన భారతదేశంలో ఉన్నటువంటి అడవుల్లో తప్ప నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాల్లో చెట్లు లేవు, ఆక్సిజన్ కొరత చాలా ఉంది, చాలా మంది రోగాల బారిన పడతా ఉన్నారు. మరి ఈరోజు అలాంటి అది ఎంత ముఖ్యమైందో, చెట్టు అనేది ఎంత ముఖ్యమైందో కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు కూడా ఉండటం మనకు అంత ముఖ్యం. ఒక ల్యాప్టాప్ ఒక పేద విద్యార్థికి ఇస్తున్నారంటే వాస్తవానికి ఇది 1 లక్ష రూపాయలు ఎవరైనా ఇవ్వచ్చు, కానీ అందరికి ఇచ్చే మనసు ఉండదు. దీనితోటి దీన్ని ఒక వస్తువులాగా చూస్తే చెట్టును కూడా ఒక
మన అన్నగారు పిల్లి మాణిక్యాలరావు గారికి, రాష్ట్ర నాయకులు టీడీపీలో అదే మాదిరిగా లీడ్ క్యాప్ చైర్మన్ గా చేస్తున్నారు. చాలా సంతోషం ఈ కార్యక్రమానికి రావడం. అదే మాదిరిగా గ్రామ సర్పంచ్ గారికి, హాజరైనటువంటి పెద్దలకి, నా తోటి చిన్న మిత్రులు, బిడ్డలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో సంతోషం. మరి ఒక పేద విద్యార్థికి ల్యాప్టాప్ ఇవ్వటం అంటే మాటలు కాదు.
ఇటీవల కాలంలో సైబర్ నేరాలు అధికమవుతున్న తరుణంలో గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు పొన్నూరు అర్బన్ సీఐ రవికిరణ్ ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. శుక్రవారం నిడబ్రోలు జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులతో ఆయన ఒక ర్యాలీ నిర్వహించారు. సైబర్ నేరాలను ఈ విధంగా అడ్డుకోవాలి, ఏ విధంగా సైబర్ నేరాలను గుర్తించి తదితర విషయాలపై ఆయన నిశితంగా వివరిస్తూ పట్టణ ప్రధాన రహదారిలో అవగాహన కల్పించి ర్యాలీ చేపట్టారు.
సెల్ ఫోన్ వాడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. దానికోసమే మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ సారు ఒక కొత్త వినూత్నమైన ప్రోగ్రామ్ ని ఇప్పుడు మనకి పరిచయం చేశారు. దాంట్లో భాగంగా సైబర్ అవేర్నెస్ వీక్ అని, సైబర్ నేరాలు జరిగేది ఏ విధంగా జరుగుతాయి, ఏ విధంగా మనం వాటి ఆ మోసగాళ్ళ చేతిలో మోసపోకుండా ఉంటాం అనే దాని మీద ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది. దాంట్లో భాగంగా ఈ రోజు మనం ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దయచేసి షాపులు, వ్యాపార సంస్థలు అందరూ కూడా గమనించండి. ప్రతి ఒక్కరికి ఈ మోసం జరిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ మోసగాళ్ళ బారిన పడి ఆర్థికంగా తమ విలువైన డబ్బులు కష్టార్జితం పోగొట్టుకునే అవకాశం ఉంది. దయచేసి అందరూ గమనించండి. ఇది దీంట్లో భాగంగా కొత్త యాప్లు ఏమైనా లోన్ యాప్లు కానీ వాటిల్లో కూడా పెట్టుబడులు పెట్టి మోసం చేయడం జరుగుతుంది. షేర్లు కొనండి, షేర్లు మీకు వచ్చే లాభాలు కూడా ఆన్లైన్ లో.
పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలకి బాధ్యత వహిస్తూ తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాసన్ రామారావు డిమాండ్ చేశారు. అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ గురువారం సాయంత్రం తాడేపల్లి మున్సిపల్ జోనల్ కార్యాలయం ముందుగల అంబేద్కర్ విగ్రహం ముందు సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రామారావు మాట్లాడుతూ విద్యుత్ కొనుగోలులో వేల కోట్ల రూపాయల విలువలు అవినీతికి పాల్పడిన ఆదానిని వెనకేసుకొచ్చి పార్లమెంట్లో ప్రతిపక్షాలకు సమాధానం చెప్పక చర్చను పక్కదారి పట్టించడానికి ఈ మార్గం ఎంచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు దొంతిరెడ్డి వెంకటరెడ్డి, పల్లి కృష్ణ, వేముల దుర్గారావు, కొట్టి కరుణాకర్రావు, బి దశరథ రామిరెడ్డి, ఎస్కే బాషా తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి.
Down down Amit Shah, down down కేంద్ర మంత్రి అమిత్ షా, డౌన్ డౌన్ కేంద్ర మంత్రి అమిత్ షా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ ను Ambedkar Amit Shah, down down Amit Shah, down down Amit Shah. సిగ్గు సిగ్గు, భారత రాజ్యాంగాన్ని అవమానపరిచిన అమిత్ షా, డౌన్ డౌన్.
అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా.
నిన్న పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించే రీతిలో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా పార్లమెంట్లో చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చకి సంబంధించి అమిత్ షా గారు మాట్లాడుతూ అంబేద్కర్ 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 అని చెప్పేసి అంబేద్కర్ జపం చేస్తున్నారు మీరు. ఆ జపం ఏదో దేవుణ్ణి పూజిస్తే, దేవుణ్ణి ఆరాధిస్తే మీకు 7 తరాలు పుణ్యమైనా వస్తుందని చెప్పేసి మాట్లాడటం అనేటువంటి జరిగింది. ఈ దేశం లౌకిక దేశం. ఈ దేశం అనేక కులాలు, అనేక మతాలు, అనేక వైరుధ్యాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఈ దేశానికి తగ్గట్టుగా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి ఇది లౌకిక రాజ్యాంగం అని చెప్పేసి పేరు పెట్టాడు.
అంటే రాజ్యం ఏ మతానికి ప్రాధాన్యత ఇవ్వకుండా అన్ని మతాలని సమానంగా చూడాలి, రాజ్యం అనేటువంటిది మత ప్రసక్తి లేకుండా ఉండాలని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యం. ఇలాంటి స్థితిలో అంబేద్కర్ని అవమానించడం అని చెప్పేసి అంటే ఇది భారత రాజ్యాంగాన్ని అవమానించడమే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక విలువల్ని అవమానించడమే. కాబట్టి అమిత్ షాని అరెస్ట్ చేయాలని, ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, భారత రాజ్యాంగంలో రాష్ట్రాలకు కొన్ని హక్కులు, కేంద్రానికి కొన్ని హక్కులు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాలకి ప్రత్యేక హోదాలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రాల హక్కుల్ని కాలు రాసే విధంగా జమిలి
నిన్న పార్లమెంట్లో అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని జపించుకోకుండా రామ రామ లేకపోతే దేవుడిని జపించుకోని చెప్పేసి అంబేద్కర్ గారిని అవమానించారు. ఇది దేశ ప్రజలకి, భారతదేశంలో లౌకికవాదులందరికీ కూడా తీరనటువంటి ప్రజానికానికి నష్టం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలి, అలాగే ఆయన అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కృష్ణా జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, రైతు సేవా కేంద్రాల పరిశీలన, ధాన్యం సేకరణలో రైతులకి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. పార్వతీపురం మన్యం జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన, పలు అభివృద్ధి పనులకి శ్రీకారం, మన్యంలో డోలీ మూతలు లేకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం. వాడివేడిగా నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం, తాగునీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని నేతల ఆరోపణ, రైల్వే ఓవర్ బ్రిడ్జిలు త్వరగా పూర్తి చేయాలని డిమాండ్. గుంటూరులో వైఎస్ జగన్ ముందస్తు జన్మదిన వేడుకలు, విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపట్టిన వైసీపీ నేతలు. మంగళగిరి నిర్మలా ఫార్మసీ కళాశాలలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు, హాజరైన మంత్రి లోకేష్, జీసస్ ప్రబోధించిన ప్రేమ, దయ, కరుణ అందరూ అలవర్చుకోవాలని సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.